విరబూసిన బ్రహ్మకమలం సాధారణంగా మొక్క కొమ్మల చివరన ఆకుల మధ్య నుంచి మొగ్గలు వచ్చి పూలుగా విచ్చుకుంటాయి. పూల జాతుల్లో ప్రత్యేకమైనది బ్రహ్మకమలం. ఇది మొక్క నాటిన 5 సంవత్సరాల తరువాత ఏడాదికి ఒకసారి మాత్రమే 1-2 పూలు పూస్తూ ఉంటాయి. కానీ ఈ బ్రహ్మకమలం ఆకు నుంచి మొగ్గ వచ్చి పూలుగా వికసించి కనువిందు చేస్తున్నాయి. కేంద్రపాలిత యానంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో డ్రైవర్గా పనిచేస్తున్న సెమ్మ వీర వెంకట సత్యనారాయణ ఇంటి ఆవరణలో కుండీలో పెంచుతున్న సాసూర్య ఆబెల్వెట్ట జాతికి చెందిన బ్రహ్మకమలం 20 మొగ్గలు వేయగా 15 పూలుగా వికసించాయని, అతి శీతల ప్రాంతాలైన హిమాలయ, నేపాల్, భూటాన్ ప్రాంతాలలో విరివిగా ఈ జాతి మొక్కలు పెరుగుతాయని తమకు తెలిసిన మిత్రుల ద్వారా తమ కుమార్తె భావన దుర్గ 4 ఏళ్ల క్రితం తీసుకువచ్చి సంరక్షించగా ఈరోజు 15 పూలు పూసిందని వీర వెంకట సత్యనారాయణ తెలిపారు.
ఒక్కొక్కటి పూసింది. ఇదే ఫస్ట్ టైం ఇన్ని పూయడం. 15 పూలు పూసినాయి సార్. ఇప్పుడు సీజన్ సార్ మనకి. వింటర్లో పూస్తాయి సార్ మనకి. అవి కూడా పూసినా 1-2 అలా పూస్తాయి అంతే మనకి. ఇది రాజరాజేశ్వరి నగర్ సార్, మెట్టకూరు. సెమ్మే వీర. Thank you sir. సెమ్మే వీర వెంకట.
కొట్టే అలా ఎస్ఈ.
అమ్మా.